today we are competing with us or any other developed country just because of our education our language language is a communicative weapon and knowledge is something from communication these two are two parallels if you have language you can communicate any person if you have knowledge you can create anything so i would suggest my students మై ఫ్రెండ్స్ యూ హ్యావ్ టు ఇంప్రూవ్ యువర్ లాంగ్వేజ్ స్కిల్స్ ఎట్ ద సేమ్ టైమ్ యువర్ నాలెడ్జ్ సో నాలెడ్జ్ ఈజ్ గోయింగ్ టు పే యూ ఇఫ్ యూ హ్యావ్ లాంగ్వేజ్ అండ్ నాలెడ్జ్ ఈజ్ నాట్ ఓన్లీ సఫిషియెంట్ ఫర్ యువర్ కెరీర్ హార్డ్ వర్క్ యువర్ కమిట్మెంట్ ఈజ్ నెససరీ మీ జీవితంలో ఎదగాలి అంటే కష్టపడడం ఒకటే భాష రావడం రెండు అవగాహన పెంచుకొని జ్ఞాన సంపద పెంచుకోవడం మూడు వీటన్నిటితో పాటు చిత్తశుద్ధి పట్టుదల మనకు ఉండాలి ఒక మారుమూల అచ్చంపేట శాసనసభ నియోజకవర్గం నుంచి ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న నేను మొట్టమొదటిసారి ప్రజా జీవితంలోకి ఎంటర్ అయింది ఇక్కడనే మిడ్జిల్ మండలం జిల్లా పరిషత్ మెంబర్గా రెండు వేల ఆరు రెండు వేల తొమ్మిదిలో ఎంఏ రెండు వేల ఆరులో జడిపెట్టేసి రెండు వేల ఏడులో ఎమ్మెల్సీ రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఎమ్మెల్యే రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంట్ సభ్యుడిగా రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదిహేడు సంవత్సరాల భారతదేశంలో ఉన్న అన్ని చట్టసభలల్లో పనిచేసిన జిల్లా పరిషత్లో పనిచేసిన శాసన మండలిలో అనుభవం ఉన్నది శాసనసభ్యుడిగా అనుభవం ఉన్నది పార్లమెంట్ సభ్యుడిగా అనుభవం ఉన్నది సరాసరిగా ఏ మంత్రి బాధ్యత చేపట్టకపోయినా ఈరోజు పెద్దలందరి సహకారంతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని మూడవ సంవత్సరంలో నా బాధ్యతను నిర్వహిస్తున్నా దీనికి ప్రధానమైన కారణము ప్రజలకు ఏదైనా చెయ్యాలి అవకాశం వచ్చినప్పుడు ప్రజలకు మేలు జరిగే విధంగా ఆలోచన చెయ్యాలి ప్రపంచంతో పోటీ పడాలి అని అంటే మనకు ఏ విజ్ఞత ఉండాలి ఏ విజ్ఞానం ఉండాలి అనే దాని మీద ఆలోచన చేసి రోజు తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్నా ఈ విషయంలో నేను ఇచ్చే సూచన ఒక్కటే స్వతంత్రం వచ్చినప్పుడు జామీందారుల దగ్గర జాగీర్దార్ల దగ్గర భూస్వాముల దగ్గర లక్షలాది ఎకరాల భూములు ఉండే ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు పివి నరసింహారావు గారు అగ్రికల్చర్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి ఆ లక్షలాది ఎకరాల భూములను ప్రభుత్వం తీసుకొని